Welcome to Ybrant TV. నేను మీ శివాని. రెబల్ స్టార్ ప్రభాస్ నాగ్ అశ్విన్ కాంబోలో వస్తున్న కల్కి 2898 AD చిత్రం రిలీజ్ దగ్గర పడుతుంది. మరో 2 రోజుల విడుదల కానున్న ఈ చిత్రం పైన భారీ అంచనాలు ఉన్నాయనే చెప్పాలి. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్ కి సూపర్ రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇక భారీ యాక్షన్ ఎంటర్టైనర్ గా రాబోతున్న ఈ చిత్రానికి గుడ్ న్యూస్ ఇచ్చింది ఏపీ సర్కార్. ఆంధ్రప్రదేశ్ లో కల్కి టికెట్ రేట్లు పెంపు విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. సింగిల్ స్క్రీన్ కి 75 రూపాయలు, మల్టీప్లెక్స్ కి 125 రూపాయల వరకు టికెట్ల రేట్లు పెంచేందుకు అనుమతులు అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అంతేకాక అదనపు షోలకి కూడా పర్మిషన్ అయితే ఇచ్చింది. ప్రతి థియేటర్లో 5 షోలు వేసుకునేందుకు అనుమతి కూడా ఇచ్చింది. ఇక దీంతో గత 10 ఏళ్లలో ఏ సినిమాకి లేనంతగా అదనపు టికెట్ ధర కల్కికి దక్కింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో ఈ చిత్రం అడ్వాన్స్ బుకింగ్స్ మంగళవారం నాడు ఓపెన్ అయితే అవుతాయి. ఇక ఇటీవల తెలంగాణ ప్రభుత్వం కూడా కల్కి టికెట్ రేట్ల పెంపుకి అనుమతులు అయితే ఇచ్చిన సంగతి మన అందరికీ కూడా తెలిసిందే. ఇక ఈ నెల 27 నుంచి జూలై 4 వరకు ఈ టికెట్ల రేట్లు పెంచేందుకు పర్మిషన్ అయితే ఇచ్చింది రేవంత్ సర్కార్. మొత్తం 8 రోజుల పాటు ఈ టికెట్ ధరలు పెంచుకునేందుకు వెసులుబాటు అయితే ఇచ్చింది. ఇక టికెట్ల పైన గరిష్టంగా 200 పెంచుకునేందుకు పర్మిషన్ అయితే ఇచ్చింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లలో 75, మల్టీప్లెక్స్ లో అయితే 100 వరకు పెంచుకోవచ్చని అయితే తెలిపింది. టికెట్ల రేట్లు పెంపుతో కల్కి సినిమాకి మంచి టైం అనే చెప్పాలి. ఎందుకంటే ఏ మాత్రం సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చినా కల్కి రికార్డులు తిరగడాయడం పక్కా అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే బుకింగ్స్ లో కల్కి రికార్డులు క్రియేట్ చేస్తోంది. పైగా బాహుబలి తర్వాత ప్రభాస్ కి ఆ రేంజ్ లో బ్లాక్ బస్టర్ కల్కి అవుతుందని అభిమానులందరూ కూడా బాగా నమ్ముతున్నారు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని, బ్రహ్మానందం, రాజేంద్ర ప్రసాద్, శోభన, మాళవిక నాయర్, అన్నా బెన్ వంటి స్టార్ కాస్టింగ్ ఈ చిత్రంలో నటించింది. సంతోష్ నారాయణ్ ఈ సినిమాకి సంగీతం అందించారు. ప్రస్తుతం ఉన్న బజ్ ప్రకారం ఈ సినిమాకి భారీ ఓపెనింగ్స్ పక్కా. మైథాలజీ, సైన్స్ ఫిక్షన్ కి ముడిపెడుతున్న సరికొత్త ప్రపంచాన్ని సృష్టించాడు డైరెక్టర్ నాగశ్విన్. మరీ ముఖ్యంగా గ్రాఫిక్స్ ఈ సినిమాలో అదిరిపోతాయని అందరూ అంటున్నారు. For more update subscribe to Ybrant TV.